హలో అండి, అందరికీ నమస్తే. నేను ఈరోజు ఒక న్యూస్ చూడడం జరిగింది. ఒక కన్న తండ్రి తన కన్న కూతురు తల్లిదండ్రులను కాదని ప్రేమించిన అబ్బాయిని పెళ్లి చేసుకొని వెళ్ళిపోయింది. ఆ కన్న తండ్రి ఎంత బాధపడుతున్నాడంటే, నేను అప్పులు చేసి నా బిడ్డని ఎంతో గారాబంగా పెంచి చిన్నప్పటి నుంచి ఇది చేసి లాలించి పాలించి గుండెల మీద చిన్నప్పుడు తన్నుతుంటే నా బిడ్డనే కదా నన్ను అల్లారా ముద్దుగా పెంచుకున్న నా తల్లి, ఆ సంతోషం ఆ టైంలో తనకి అర్థం కాలే. ఎందుకంటే ఈ పెద్దగైన తర్వాత మళ్ళీ తన గుండెల మీద తన్ని వెళ్ళిపోతుందని. ఎందుకు తెలుసా? కన్న తల్లిదండ్రులు ఎంత బాధపడతారంటే, ఏదో మేము వచ్చిన 18 సంవత్సరాలు 20 సంవత్సరాలు వచ్చినాయి, మేము తోపులు తురుములు అయిపోయినాము, మాకు ఎవరు అడ్డు, మీరేంది మాకు చెప్పేది, మా ప్రేమకు అడ్డు ఏంది, మీరేంది, ఏంది ఏంది మీరు ఏంది అసలు, మీరెవ్వరు అడగడానికి మమ్మల్ని, మీరెవ్వరు నన్ను అడగడానికి, నా ఇష్టం, నేను ఎవరినైనా ప్రేమిస్తా, నేను ఎవరినైనా పెళ్లి చేసుకుంటా, నువ్వెవరు అడగడానికి అని తల్లిదండ్రులను ఇలా నిలదీస్తున్నారు. అమ్మా అక్కల్లారా చెల్లెల్లారా, దయచేసి మీరు ఒక్కసారి ఆలోచించండి. చిన్నప్పటి నుంచి తల్లి గర్భంలో మీరు ఎప్పుడైతే పడ్డారో అప్పటి నుంచి కన్న తండ్రి బాధన ఆవేదన ఎంత ఉంటుంది తెలుసా? మీరు కన్న తల్లి 9 నెలలు మోస్తుందేమో కానీ దాని తర్వాత మీరు బయటకు వచ్చిన తర్వాత కన్న తండ్రి మిమ్మల్ని కంటికి కను రెప్పలాగా కాపాడుకొనడానికి రాత్రనక పగలనక ఎంతో కష్టపడి మిమ్మల్ని హ్యాపీగా పెట్టడానికి, మిమ్మల్ని సంతోషంగా పెట్టడానికి తను ఎన్ని బాధలు ఉన్నా కూడా, ఎన్ని ముళ్ళకంపలు ఉన్నా కూడా, ఏది ఉన్నా కూడా తను వీపు గుచ్చుకొని మిమ్మల్ని హ్యాపీగా పెట్టడానికి, మిమ్మల్ని సంతోషం పెట్టడానికి ఎంతో కష్టపడతాడు. మీ బాగోగులు చూడడానికే కదా ఇన్ని సంవత్సరాలు మిమ్మల్ని పెంచి పెద్ద చేసిండు. ఏ ఒక్క నా బిడ్డకు ఒక కాళ్ళకి చిన్న ముళ్ళు కూడా గుచ్చుకోకూడదు అని ఎంతో కష్టపడి మిమ్మల్ని పెంచాడు అంటే ఆ కన్న తండ్రికి తెలియదా ఎవరికిచ్చి పెళ్లి చేయాలి, ఏం చేయాలి, ఏం లేదు అని? మీరు ఏదో పెద్దగా అయిపోయినా మేము 20 మాకు ఏది వచ్చింది, మాకు మేము మేజర్ అయిపోయినాము, మమ్మల్ని ఎవరేం అడిగేది, మీరేంది మమ్మల్ని అడిగేది, మా ఇష్ట ప్రకారం మేము పెళ్లి చేసుకుంటామంటే ఎలా? చిన్నప్పటి నుంచి కన్న తండ్రి ఎంతో కష్టపడి, ఆ కన్న తండ్రికి తెలియదా? కన్న తండ్రికి తెలియదా? ఎందుకంటే కన్న తండ్రి మీరు ఎక్కడ మీ కాళ్ళకు ముళ్ళు గుచ్చుకుంటుందని చిన్నప్పటి నుంచి ఎంతో బాధపడుతుంటారు. ఇప్పుడు పెళ్లి చేసి ఇయ్యాలన్నా కూడా ముందు వెనకాల ఏంది, ఏ పిల్లాడు చూసుకుంటాడా లేదా అని అన్ని చూసి పెళ్లి చేయడానికి చూస్తారు. ఏ మీకు ఎవరు పడితే వాళ్ళకి ఇయ్యరు కదా. కన్న తల్లిదండ్రులు మీకు అంతగా ప్రేమిస్తే, మీరు అంతగా ఇది చేస్తే కన్న తండ్రిని ఒప్పించండి. మీ కాళ్ళ మీద పడండి కన్న తల్లిదండ్రుల మీద. ఏమవుతుంది మహా అంటే ఏమవుతుంది చెప్పండి? వాళ్ళని వేడుకోండి. అంతేగాని అలాంటి కన్న తండ్రిని మీరు గుండెల మీద తన్ని వెళ్ళిపోతే ఎలా చెప్పండి? ఒక్కసారి ఆలోచించండి అమ్మా. కన్న తల్లిదండ్రుల బాధ ఎంత ఉంటుందంటే, చిన్నప్పటి నుంచి మీరు కంటికి రెప్పల్లా మిమ్మల్ని కాపాడుకొని ఇప్పుడు కూడా మీరు పెళ్లి చేసుకొని వెళ్ళిపోయిన తర్వాత మళ్ళా వాడు మంచిగా చూసుకుంటాడు. మీరు పెళ్లి చేసుకొని వెళ్ళిపోయినా అనే బాధ కాదు వాళ్ళకు ఉన్నది. ఎందుకంటే మీరు ఎక్కడ వెళ్ళిపోయి మళ్ళీ మిమ్మల్ని మధ్యలో వదిలేసి మీరు రోడ్డు మీద పడతారా అనే బాధతో కన్న తండ్రి ఆవేదన ఉంటుంది. అది కూడా అర్థం చేసుకోకుండా మీరు మీరేంది మాకు చెప్పేది, నేను మేజర్ అయిపోయినా, నేను పెళ్లి చేసుకుంటా, నువ్వేంది నన్ను అడిగేది అన్నట్టు కన్న తండ్రులను మాట్లాడతారు చూడండి. అమ్మలారా అక్కలారా కొంచెము మీరు ఒక్కసారి ఆలోచించండి, కన్న తండ్రుల బాధ కూడా అర్థం చేసుకోండి. ఎవరు కూడా ఇలా చెయ్యకండి. మేము ప్రేమించాం, మేము మేజర్ అయిపోయినా, మమ్మల్ని ఏంది అడిగేది, మీరేంది అని అనుకుంటే వాళ్ళు ఎంత కష్టపడి మిమ్మల్ని పెంచింటారు, కంటికి రెప్పల్లా ఎలా కాపాడుకుని ఉంటారు. వాళ్ళు రాత్రనక పగలనక, కన్న తండ్రి అయితే రాత్రనక పగలనక ఎంతో కష్టపడి మిమ్మల్ని అల్లారా ముద్దుగా, కన్న తండ్రికి ఎంత ప్రేమ ఉంటుందంటే ఒక ఆడబిడ్డ మీద, తనే తన లోకం, తనే తన ప్రపంచం, ఒక బిడ్డనే తన ప్రపంచం అనుకొని ఎంత ఇదిగా ఉంటాడో తెలుసా. అలాంటి కన్న తండ్రికి మీరు ఒక్కసారి మీరెవరు అని అడగడానికి అని మీరు తన గుండెల మీద తన్నితే ఎంత బాధ ఉంటుందో లోపల ఒక కన్న తండ్రికే తెలుస్తుంది. ఎందుకంటే ఆ బాధ ఎంత పెయిన్ ఉంటుందో ఒక్కసారి మీరు అర్థం చేసుకోండి. మీరు పెళ్లి చేసుకొని వెళ్ళిపోయినా, వేరే వాళ్ళ వెంబడి వెళ్ళిపోయినా కూడా నా బిడ్డ ఎక్కడ రోడ్డు మీద పడుతుందో అని బాధతోనే ఉంటాడు. అది మీరు అర్థం చేసుకోకుండా ఈ రోజులలో కన్న తండ్రిని మీరు ఎంతగా, తల్లిదండ్రులను ఎంతగా బాధ పెడతారో ఒక్కసారి ఆలోచించుకోండి. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you. ఎవరు కూడా ఆడపిల్లలు మీరు ఒక్కసారి ఆలోచించండి, తల్లిదండ్రులను ఎప్పుడు కూడా బాధ పెట్టకండి మీరు. ఎందుకంటే వాళ్ళు మీ మంచి కోసమే చిన్నప్పటి నుంచి చూస్తారు, మిమ్మల్ని కాదని వాళ్ళు ఏమి ఇది చేయరు. మీకు అంత నచ్చితే మీరు వాళ్ళని ఒప్పించి పెళ్లి చేసుకోండి. Thank you.